అదానీ లాభాల కోసం బాబు స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపైన భారాలు వేయడం అనేది జరుగుతుంది. విద్యుత్ ఛార్జీలని విపరీతంగా పెంచి ప్రజలు మోయలేని భారాల్ని వేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ స్మార్ట్ మీటర్లని వెంటనే రద్దు చేయాలని కోరుతూ ప్రజానాట్య మండలి అందించినటువంటి ఈ పాటని, ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు. అదానీ లాభాల కొరకు మోడీ బాబు పవనులు ఆడుతున్న నాటకాలు బట్ట బయలు చేద్దాము. ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పగలగొట్టమని చెప్పి నేడు స్మార్ట్ మీటర్ల కోసము గొప్పగా చెబుతున్న బాబు, నరేంద్ర మోడీ బాటలోన నడుస్తున్న చంద్రబాబు, నరేంద్ర మోడీ బాటలోన నడుస్తున్న చంద్రబాబు మోసాలను ఎండగట్టి బట్ట బయలు చేద్దాము, గట్టి బుద్ధి చెబుతాము. ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు. రీఛార్జి లేకపోతే ఫోను ఆగిపోయినట్టు విద్యుత్తు సరఫరా వెంటనే ఆపేస్తారు. రీఛార్జి లేకపోతే ఫోను ఆగిపోయినట్టు విద్యుత్తు సరఫరా వెంటనే ఆపేస్తారు. కూలినాలి పేదలంతా చీకటిలో చావాలి, కూలినాలి పేదలంతా చీకటిలో చావాలి. దోమల బారి నుండి రోగాలు తెచ్చుకోవాలి. ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు. పెకి ఒప్పందము ప్రజలకు పెను ప్రమాదమని ఆనాడు చంద్రబాబు కోర్టులో కేసేసినాడు. పెకి ఒప్పందము ప్రజలకు పెను ప్రమాదమని ఆనాడు చంద్రబాబు కోర్టులో కేసేసినాడు. నేడు అదానీకి లొంగిపోయి గమ్ము నుండి పోయినారు, నేడు అదానీకి లొంగిపోయి గమ్ము నుండి పోయినారు. లక్ష కోట్ల రూపాయలు ప్రజలపైన భారమేసినారు. ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరు. బషీరుబాగు పోరాటం మరిసినావ చంద్రబాబు, పదేళ్ల పాటు ప్రజలు నీకు చుక్కలు చూపించారు, ప్రతిపక్షంలో ఉంచారు. విద్యుత్తు పోరులో అమరులైన వీరుల రక్తం సాక్షిగా అడ్డుకొనగా కదులుదాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు, అడ్డుకొనగా కదులుదాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు. ప్రజల కొంప ముంచింది smart meter, Adani smart meter, దాన్ని రద్దు చేయ కదలాలి ప్రతి ఒక్కరూ. అదాని లాభాల కొరకు మోడీ బాబు పవనులు ఆడుతున్న నాటకాలు బట్టబయలు చేద్దాము.